Hi guys, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ గురువారం ఎద్దుల సంతలో ఉన్నాం. ఈ ఎద్దుల సంతలో ఎద్దులు ఎలా ఉన్నారో రైతులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఎద్దుల వివరాలు ఈ వీడియోలోనే ఉన్నాయి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మరుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేసే ప్రయత్నం చేద్దాం. ఏ కొడదు కొడదు కొడదు. మూడు అవి అంటే ఒకటి ఒకటే కాడి లెక్క చెప్పినావు రేటు.
అవునా? ఒక్కొక్కటి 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 లక్ష అరవై చెప్పిన.
ఒకటి ఎంత చెప్పినావు? లక్ష అరవై. అన్ని పనులు వేసినాయి కదా. ఏమన్నా సేద్యాలు ఏమన్నా పద్నాలుగు కానీ కొట్టిందా?
సేద్యాలు.
సేద్యాలు కదా, ఏమంటే లావు సైజ్ అయినాయి. లాస్ట్ ఇచ్చే రేటు ఏమన్నా?
లక్ష యాభై కన్నా, లక్ష యాభైకి.
లక్ష యాభైకి అయితే ఇద్దామనున్నారు. ఫోన్ నెంబర్ రేపు.
Nine five seven three six three four eight nine three.
పేరు?
మనోహర్.
ఎవరు?
ఫ్యామిలీ.
వ్యాపారమా లేదా?
వ్యాపారం.
మళ్ళీ వారం వారం వస్తుంటారా?